Andhra Pradesh two wheeler workers welfare association state body meeting Vijayawada Khinjana గ్రౌండ్లో రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ, వ్యవస్థాపక అధ్యక్షులు ఆసిఫ్ అలీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటిపల్లి మోహన్ రావు, ఉపాధ్యక్షుడు Bazaruddin Lakshmanarao, general secretary Ramu, treasurer Zubair Chinni Venkateswararao, Vijayawada association president Prasad, secretary Srinu తదితర టూ వీలర్ అసోసియేషన్ 26 జిల్లాల పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని మహాసభను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుడివాడ ఎమ్మెల్యే వెనిగళ్ల రాము, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, ఒంగోలు శాసనసభ్యులు రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్, బీజేపీ నాయకులు నాగభూషణం, భవన నిర్మాణ కార్మికుల board chairman Gottumukkala Raju, Hanuman junction Janasena incharge తదితర వివిధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఆయుష్మాన్ భారత్ మీ అందరికీ కార్డు ఆన్లైన్లోకి వెళ్తే 5 లక్షల వరకు ఎక్కడైనా ఫ్రీగా వైద్యం చేసుకునే అవకాశం మీకు కూడా ఉంది. అసంఘటిత కార్మికులతో పాటు మిమ్మల్ని కూడా చేర్చాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా ఢిల్లీ దాకా తీసుకువెళ్ళి మన ఇక్కడ ఉన్నటువంటి మన కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి దీన్ని ప్రమాణంగా ఇంతవరకు చాలా వరకు నాకే తెలియదు ఎంతమంది మీరు ఉన్నారని. ఏదో బజార్కు ఒక మెకానిక్ ఉంటారు అనుకుంటా, కానీ ఇన్ని వేల మంది స్టేట్ నుంచి పెద్ద పెద్ద మీటింగ్స్ జరుగుతాయి. కానీ ఇంత ఉత్సాహంగా మరి రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ఆయిల్తో మరి ఇనుముతో మరి హెల్త్ పాడు చేసుకొని రాత్రి అనగా పగలనగా పనిచేసే మీలాంటి వారికి ఈ సమాజంలో గుర్తింపు రావాలి. మీకు అసోసియేషన్ ప్రభుత్వం కూడా గుర్తించాలని చెప్పి నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. కాకపోతే ఒకటి ఉంది, మీకు ఎప్పుడు బాగా రిపేర్లు వస్తాయంటే రోడ్లు బాగోలేదు, బాగోలేకపోతే ఎక్కువ రిపేర్లు వస్తాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు వేసేస్తారు, మీకు రిపేర్లు అదో ప్రాబ్లం. గుంటలు ఏమి ఉండవు. నేషనల్ హైవేస్ ఏమో అక్కడ గడ్కరీ గారు వేస్తారు, ఇక్కడేమో పవన్ కళ్యాణ్ గారు ఆయన చంద్రబాబు నాయుడు ఇక్కడ రోడ్లు వేసేస్తున్నాడు స్మూత్ గా. కాకపోతే యాక్సిడెంట్లు అవ్వకుండా మీరు స్పీడ్ లిమిట్ పెట్టండి. ఒక్కొక్కళ్ళు 100 200 వెళ్ళే పరిస్థితి ఉన్నాయి. కొన్ని బళ్ళు అయితే నేను చూస్తున్నా, మా కార్లు క్రాస్ చేసి వెళ్తున్నారు బళ్ళు కూడా. సో మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా మా వైపు నుంచి 100% నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు మీటింగ్ పెట్టండి, ఎక్కడ పెట్టినా మేము కూడా వస్తాం. అప్పటికి కొంత రిజల్ట్ తీసుకొచ్చే కార్యక్రమం, మీ అందరికీ కూడా గుర్తింపు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సభకి నమస్కారం. ఈ టూ వీలర్స్ అసోసియేషన్ ఇక్కడ ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసి, నిజంగా చెప్తాను, ప్రోగ్రామ్ అంటే నేనేదో ఊహించుకుంది వేరేగా ఉంది. ఇక్కడ మీరు చేసిన ఏర్పాట్లు కానీ మీ స్కిల్కి క్లియర్గా అర్థం పడుతున్నాయి. సో చుట్టూ రకరకాల స్టాల్స్ పెట్టి, మధ్యలో ఇంత అందమైన సెట్టింగ్ పెట్టి, ఇక్కడ ఇంత పెద్ద స్టేజ్ ఏర్పాటు చేసి, పెద్ద పెద్ద నేతలందరినీ తీసుకొచ్చి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి మీరు చేస్తున్న కృషి అద్భుతం, చాలా అద్భుతంగా ఉంది. మీకు ఏదో కొద్ది మంది వస్తారు, ఏదో కొద్ది మంది వస్తారు, తమ్ముడు 7,000 మంది దాకా వస్తారని అని చెప్పాడు. కానీ వస్తారు, బాగానే వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేసాను. ఎందుకంటే అంత ముందు నేను చూసింది కూడా తెలిసింది కాబట్టి. ఈ ఏదో వస్తారు, ఒకసారి ఎక్కడో మీటింగ్ పెట్టుకుంటారు, దాంట్లో కూర్చుని మాట్లాడుకుని వెళ్ళిపోతారనే ఉద్దేశం ఉంది. కానీ ఇంత చక్కటి ఆర్గనైజేషన్ వెరీ నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. మీలో ఒక్కడిగా నేను ఇంకా సంతోషపడతా ఉన్నాను. మీలో ఒక్కడిగా నేను మీకు మొన్నప్పుడు అప్పుడు చెప్పినప్పుడే చెప్పాను, నాది కూడా మెకానిక్ కుటుంబమే. అందరం మీలో ఉన్న ప్రతి ఒక్కరి పరిస్థితి నాకు తెలుసు. నేను ఒకప్పుడు మీలాగానే ఉన్నాను కాబట్టి. ఎందుకంటే మా బాబాయ్ మెకానిక్, మా ఫ్యామిలీ అంతా జాయింట్ ఫ్యామిలీ, అందరం కలిపే ఉండేవాళ్ళం. మాకు సెలవులు వస్తే అప్పుడప్పుడు మేము కూడా వెళ్ళిపోయి షెడ్లో చేసేవాళ్ళం తప్పకుండా. 10th అయిపోయినప్పుడు, 7th అయిపోయినప్పుడు, 10th అయిపోయినప్పుడు, ఇంటర్మీడియట్ అయిపోయినప్పుడు కూడా చేసాం ఒకసారి. ఈ బీటెక్ వెళ్ళిన కాడి నుంచి ఆయన రానివ్వలేదనుకోండి. సో అంత ముందు అయితే కనుక సెలవులు వస్తే 2 నెలలు 3 నెలలు వెళ్ళి కూర్చొని చేసుకునే పరిస్థితి. నాకు ఒక గొప్ప, నాకు చాలా ఒక టూ వీలర్ మెకానిక్స్ అంటే ప్రధానంగా మీరు సెలబ్రిటీస్. మా లాంటి వరల్డ్లో చిన్న చిన్న టౌన్లలో మీరే సెలబ్రిటీస్. ఏమయ్యేదో తెలియదు కానీ అక్కడికి వెళ్ళి మన ఏదైనా వెహికల్ తీసుకెళ్ళి అక్కడ బాగు చేయించుకోవాలనుకుంటే అప్పట్లో బజాజ్ చేతకులు కానీ ఏ అయినా కానీ దాని మీద మీరు చేసే ఫీట్లు ఎందుకు వెళ్ళేవాళ్ళో తెలియదు కాదు. గబగబా బాగు చేస్తాం కానీ స్టాండ్ దూకిచ్చి బర్ర తోసుకుంటూ వెళ్ళిపోయి అంత దూరం వెళ్ళి బ్రేక్ కొట్టి ఒక 8 వేసి ఇటు వచ్చేసేవాడు. బేసిక్గా ఓ బాగానే ఉంది, తీసుకెళ్ళిపోమనేవాడు. ఎందుకు అంత ఇక నాకు అందరికీ చాలా ఆశ్చర్యంగా చూస్తూనే ఉండేవాళ్ళం. రోజుకు ఒక వెహికల్, ఆ వెహికల్ని ఎలా మెయింటైన్ చేయాలో కూడా మీకు తెలిసినంతగా వేరెవరికి తెలియదు. దానికి నిజంగా మీరు చూపించే శ్రద్ధ మేజర్గా చూసుకుంటే ఎవరైనా కానీ ఎన్నో వృత్తులు ఉన్నాయి, అన్ని వృత్తుల్లోకి ఇష్టంతో చేసే పని ఇది మెకానిక్. తప్పకుండా ఇది మాత్రం ప్రతి ఒక్కరు ఒప్పుకొని తీరాలి. ఇష్టంగా చేస్తారు. మాలాంటి చూసేవాళ్ళకు కూడా ఇష్టం కలుగుతుంది, ఏదో ఒకటి చేయాలి అక్కడ. అందుకనే వెళ్ళేవాడిని నేను కూడా మెకానిక్ మా బాబాయ్ షెడ్కి. సో అంత ఇష్టంతో మీరు చేస్తారు, వృత్తిని ప్రేమిస్తున్నారు, మీరు ప్రజలందరికీ చాలా ఉపయోగపడుతున్నారు. నాకు తెలుసు, ఈ వరదలు వచ్చినప్పుడు తమ్ముడు చెప్తా ఉన్నాడు, అన్న మా వాళ్ళందరూ ఎంతమంది వచ్చారు, ఫోటోలు కూడా పంపించాడు నాకు. మా వాళ్ళందరూ ఎంత వచ్చారు, వీళ్ళందరూ ఫ్రీగా చేసుకున్నట్టు. ఎందుకంటే చాలా కష్టంగా ఉంది ఆ రోజు. ఆ రోజు ఇక్కడ వరదల్లో కొన్ని వేల లక్షల బైకులు మునిగిపోయి పనికొస్తే పనికి రాని ఉన్న పరిస్థితుల్లో గవర్నమెంట్ కూడా ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తున్న పరిస్థితిలో మేము కూడా వస్తామని చెప్పి మీరు కూడా ముందుకు వచ్చి షేర్. అదే నేను అసెంబ్లీలో కూడా చెప్పాను మీకు, ఇదే విషయాన్ని నేను అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించారు, లోకేష్ గారు వెంటనే దీని గురించి కూడా మాట్లాడారు. మీకు అందరికీ కూడా ఆల్రెడీ తమ్ముడు కూడా 2 సార్లు ఆల్రెడీ ఆయనతో మీటింగ్ పెట్టించి ఆయన కావాల్సినన్ని కూడా చెప్పడం జరిగింది. దీంట్లో ఈ మీరు అడిగే ప్రతి విషయం ఇక్కడ చాలా అవసరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అదే మన కూటమి ప్రభుత్వం, అందరూ కలిపి మన ఆయన ఒకే ఒక విధానంలో ఉన్నారు. ప్రతి ఒక్క